నమస్తే అండి, నేను rajak. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ విన్న తర్వాత, ఆయన వాలకం చూసిన తర్వాత ఆయన బౌన్స్ బ్యాక్ అవుతాడేమో అనుకున్నా. వచ్చే ఐదేళ్ళు కాదు కదా, పదిహేను ఏళ్ళ వరకు గెలవడం కష్టమే. ఇదే మాదిరిగా ఉంటే గనక ఇదే మాదిరిగా ఉంటే గనక మనం ఎప్పుడైనా సరే ఒక పని చేసినప్పుడు దాంట్లో ఏదైనా తప్పు జరిగిందని తెలిసిన తర్వాత ఆ తప్పుల్ని రిపీట్ చేయకూడదు. దాన్ని రిపీట్ చేస్తే గనక అది ఒక అలవాటుగా మారి ఇంకా తీవ్రమైన స్థాయిలో పతనానికి తీసుకెళ్ళిద్ది. అది జగన్మోహన్ రెడ్డి గారిలో స్పష్టంగా జరుగుతుంది. ఆయన స్పీచ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఆయన వాలకం వరకు ప్రతిదీ కూడా ఒక నెగిటివ్ ఆస్పెక్ట్లో వెళ్తుంది తప్ప ఒక సింపతి క్రియేట్ అవ్వడం కానివ్వండి, లేదంటే ఒక పాజిటివ్ కన్సర్న్ కానివ్వండి, అది ఆయన మీద ఏమాత్రం కూడా రావట్లేదు. ఎందుకంటే అసలు ఈరోజు ఆయన విజయవాడ రావడానికి ముఖ్య కారణం ఏంటి, దేనికోసం వచ్చినాడు, ఆ కాజ్ ఏంటి? ఏదైనా అక్కడ రాజకీయం చేయాలనుకుంటే కనుక చేయాల్సింది దేని మీద? ఫ్లడ్స్ మీద చేయాలి. ఫ్లడ్స్ మీద రాజకీయం చేయొచ్చు. చెయ్యాలనుకుంటే కనుక గ్రౌండ్ లెవెల్లో ఉండి నాయకులందరినీ దించి విజయవాడలో మేము ఎంత ఖర్చు పెట్టినాం, ఫ్లడ్స్ వచ్చేసి ఇంత ఇబ్బంది పడుతూ ఉంటే నువ్వు ఇన్ని కోట్లు మేము డొనేట్ చేసినాం అని ఒక సింపతిని క్రియేట్ చేయించుకోవచ్చు. వైసీపీ పార్టీ పార్టీ ఫండ్ కాకుండా పార్టీ నాయకులందరి చేత ఒక్కొక్కరి చేత ఒక్కొక్క కోటి రూపాయలు చొప్పున ఇప్పించి ఒక వంద కోట్లు పోగేస్తే కనుక ఒక సింపతి క్రియేట్ అవుతుంది ఆ ప్రాంతంలో. అలాంటివి చేయరండి. ఇస్తానన్న కోటి రూపాయలకు కూడా దిక్కు మొక్కు ఉండదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది దేనికోసమయ్యా అంటే, chandrababu నాయుడు గారి టీడీపీ సెంట్రల్ పార్టీ మీద ఇష్టారాజ్యంగా ఒక రౌడీ మూక దాడి చేస్తే హద్దు పొద్దు లేకుండా కనిపించింది కనిపించినట్టు పగలగొట్టుకుంటా పోతే, భయభ్రాంతులకు గురైతే, ఆ రోజున వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి సరిపోయింది. ఈరోజు వీళ్ళ ప్రభుత్వం ఎవరైతే దాడి గావించబడ్డారో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కాబట్టి బొమ్మ చూపిస్తున్నారు. అందులో భాగంగా ఎవరెవరు ప్రోత్సహించారు, ఎవరెవరు ఈ దాడికి పురుగొల్పారు అనే వ్యక్తులకి సంబంధించి అరెస్టులు చేస్తున్న నేపథ్యంలో దాదాపు వంద మందిని ఎంక్వైరీ చేసినారు, అరెస్టులు చేసినారంట. వాటిలో కొన్ని పెద్ద తలకాయలు వైసీపీ పార్టీకి సంబంధించిన మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా అరెస్ట్ చేసి బొక్కలేస్తే వాళ్ళని పరామర్శించడానికి వచ్చి అక్కడ కూడా పథకాల గురించి మాట్లాడడం జరుగుతుంది. నేనుంటే ఆ పథకం ఇచ్చేవాడిని, నేనుంటే ఈ పథకం ఇచ్చేవాడిని, అన్ని పథకాలు ఇచ్చినావు కదయ్యా, నువ్వు నువ్వు పథకాలు ఇచ్చినావు కదా, వందల కొద్ది పథకాలు ఇచ్చినావు కదా. అమ్మ ఒడి, రైతు భరోసా, విద్యా దీవెన, వసతి దీవెన, మత్స్యకార భరోసా, నలభై ఐదేళ్ళ వయసు వచ్చిన వాళ్ళకి అదొక వాళ్ళకొక ఏదో పెన్షను, తర్వాత కాపు నేస్తం, ఒకటా రెండా నువ్వెన్ని పథకాలు పంచినో, ఇంటింటికి ఎంత డొనేట్ చేసినావు, ఎందుకు పదకొండు వచ్చినాయని ఈ రోజుకి కూడా ఆత్మపరిశీలన చేసుకోకుండా chandrababu అది ఇస్తా అన్నాడు అది ఇవ్వలేదు, chandrababu ఇది ఇస్తా అన్నాడు ఇది ఇవ్వలేదు. అట్లీస్ట్ మీ పార్టీ మీద మీ మీద సింపతి క్రియేట్ చేయాలంటే దాన ధర్మాలు చేయండి. ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తిని జనం ఒక పక్క ప్రజారాజ్యం పార్టీ అంత అగాధంలో కూరుకుపోయి ప్రజల దగ్గర నుంచి, సొంత కమ్యూనిటీ దగ్గర నుంచి కూడా వ్యతిరేకత, ఒక నిస్సహాయత, నిరాశ ఉన్న నేపథ్యంలో కూడా ఎందుకు యాక్సెప్ట్ చేయగలిగినారంటే, ఎస్ వీడు రా ప్రజలు కష్టకాలంలో ఉన్నారని మరణించిన కౌలు రైతుల కోసం తన సొంత కష్టార్జితాన్ని డొనేట్ చేసినాడు రా అని ఒక సింపతి క్రియేట్ అయింది. ఇతను రా ప్రజలు ఇబ్బందులో ఉన్నారంటే వెంటనే వస్తాడు, ఏ వరద ఏ తుఫాన్ వచ్చినా సరే గ్రౌండ్ లెవెల్కి వచ్చి పనిచేస్తాడు అని ఒక పేరు వచ్చింది. మీరేం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళినా రాజకీయమే. నేను ఈ రోజున ఆయన పూర్తి ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఒకంత బాధేసింది. అరే జగన్మోహన్ రెడ్డి అంటే నేను రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినటువంటి విధానం వేరు. ఎస్ jagan అంటే తను ఒక సిద్ధాంతం కోసం నిలబడితే కనుక ముందుకెళ్తాడు, తను ఒక సీఎం అవ్వాలనుకుంటున్నాడు, దానికోసం కష్టపడుతున్నాడు, అన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్నాడు అంటే తన పాలన తెలియదు కదా, తనకం తన మీద అంటే ఒక సింపతి ఉండేది. ఆ రోజున రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన విమర్శలు చేయాలన్నా చేయాలనిపించేది కాదు ఏమాత్రం కూడా. కానీ అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లేడు. అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ కనిపించట్లా. నిన్న ఒక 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 పెద్ద ఆయన చెప్తున్నాడు, ఇదే పార్టీలో ఉన్నటువంటి అనుకుంటా, ఆయన పేరు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ లీడర్ ఇంతకుముందు, ఆయన బయటకు వచ్చి అంటాడు, జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా ఆప్తులు అయితే కనుక వాళ్ళు ఏదైనా తప్పు చేసినా కానీ పోన్లు అన్నట్టు వదిలేస్తాడని చెప్పేసి. అలా ఉండబట్టే కదా ఈరోజు సిచ్యువేషన్ ఇది. ఏంటంటే chandrababu Naidu వరదలో పూర్తిగా ఫెయిల్ అయ్యాడు, అందుకే ఈ అరెస్టులు అని చెప్పేసి ఏదో డైవర్షన్ డ్రామాలు ఆడతాడని చెప్పేసి. chandrababu Naidu ఏమైనా వరదలు తీసుకొచ్చినాడా? ఒక పక్క కృష్ణానది పదకొండు లక్షల క్యూసిక్లతో ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటే, ఇంకో పక్క బుడమేరు ఒక్కసారిగా వరదలు వచ్చి డెబ్బై వేల క్యూసిక్స్ వస్తే ఏడు వేల ఎనిమిది వేల క్యూసిక్లకు మాత్రమే సరిపడా ఉన్నటువంటి కెనాలు పాత్ డెబ్బై వేల క్యూసిక్లు వస్తే ఏడ తట్టుకుంటుంది, ఎటు వెళ్తుంది? గ్రావిటీ ప్రకారం వాటర్ వెళ్ళాలన్నా కృష్ణానదిలో నీళ్లు ఉండకూడదు. బుడమేరు వెళ్ళాలంటే పదకొండు లక్షల క్యూసిక్లు వస్తుందంటే వెనక్కదంతే నీళ్లు. ఆ మాత్రం రాజకీయం, ఆ మాత్రం అవగాహన విజయవాడ ప్రజలకు తెలియదా, లేదంటే రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఏం చెప్పాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? రెడ్ బుక్ మీకే సొంతం అనుకోవద్దని చెప్పేసి మళ్ళీ రెడ్ బుక్ గురించి మాట్లాడుతున్నారు. అసలు రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలా. ఎవరైతే ఆదుర్దాపడి గత ఐదు సంవత్సరాల పాటు నాకంటూ హద్దు అదుపు లేదని చెప్పేసి వాగినటువంటి వాళ్ళు, వాళ్ళకి సంబంధించి మాత్రమే ఏదో ట్రీట్మెంట్ జరుగుతున్నట్టుంది. అసలు సినిమా ఇంకా స్టార్ట్ కాలేదన్నట్టు నాకైతే సమాచారం. జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ చెప్తానండి, మొత్తం చెప్తా నేను. ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాటకు ఒక కౌంటర్ అయితే ఉంటుంది, చెప్తా చూడండి.
సీఎం chandrababu నాయుడు వరదల వరదల నుంచి ప్రజల్ని కాపాడడంలో పూర్తిగా విఫలమయ్యాడు. అవునా? ఒక్కసారి విజయవాడ ప్రజల దగ్గరికి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి పవన్ చిరంజీవి సారీ chandrababu నాయుడు గారు విఫలం అయ్యారా అని చెప్పేసి అడిగితే కనుక ఫేట్ మన మొహం మీద కొడతారు మనల్ని. ఎందుకంటారంటే ఒక పక్క వరదలు వచ్చి సతలాకుతలమైతే ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర నుంచి మొదలు పెడితే వాటర్ సప్లై వరకు, చివరాఖరికి ఇళ్ళని క్లీన్ చేయడానికి కూడా స్పెషల్ ఫైర్ ఇంజిన్ ఫైర్ ఇంజిన్లు అన్నింటిని కూడా పంపించి ప్రతి దాంట్లో కూడా చివరాఖరికి గ్యాస్ స్టవ్స్ ఉంటాయి కదా, వాటిని రిపేర్ చేసుకోవడానికి కూడా ఫ్రీగా ఎక్కడికక్కడ ఏజెన్సీలు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. కోట్ల కొద్ది విరాళాలు ఇస్తున్నారు. ఎందుకు? chandrababu నాయుడు గారు గ్రౌండ్ లెవెల్లో తిరిగి పనిచేసినారు కాబట్టి. నేను మళ్ళీ చెప్తున్నా, మీ మీద కానీ మీ పార్టీ మీద కానీ సింపతి రావాలంటే వంద కోట్లు బయటికి తీయండి, విజయవాడ వెళ్ళండి, మీరేంటో నిరూపించుకోండి. ప్రభుత్వం ఇక్కడ చేయలేదు, నేను చేసి చూపించినా, ఇదే నేను అధికారంలో ఉంటే అలా చేసి చూపించాడని నిరూపించుకోండి. డబ్బులు పంచితే గుర్తు పెట్టుకోరు. గుర్తుండే లెక్క అయితే కనుక మీకు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇవ్వాలి. మీరు ఇంకా అదే ట్రాప్లో ఉండి ఇంకా అలాగే మాట్లాడితే ఎవడేం చేయలేడు. ఇంకా తర్వాత ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆ విషయాన్ని డైవర్ట్ చేసేందుకు టీడీపీ కార్యాలయంపై దాడి కేసులతో అరెస్ట్ చేశారు. టీడీపీ పార్టీ కార్యాలయంపై దాడి కేసులు ఇప్పుడు కాదండి అరెస్టు. దాడి కేసుల మీద ఎప్పుడు వరదలు రాకముందే అరెస్టులు చేయాలని చెప్పేసి చేద్దామని చెప్పేసి వెళితే ఇప్పుడు జోగి రమేష్ ఇంటి మీద కావచ్చు, అదేవిధంగా అవినాష్ ఎవరైతే దేవినేని అవినాష్ ఉన్నాడో ఆయన మీద కావచ్చు, అదేవిధంగా ఈ జోగి రమేష్ మీద కావచ్చు, అదేవిధంగా ఇప్పుడు నందిగం సురేష్ మీద కావచ్చు, అదేవిధంగా మన కరకట్టకి సంబంధించినటువంటి ఇంకో ఆయన ఉన్నాడు రామకృష్ణారెడ్డి, ఆళ్ళ రామకృష్ణారెడ్డి, వీళ్ళందరికీ సంబంధించి మరి మేబీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు సారీ ఆయన రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు లేదో నాకైతే పూర్తి అవగాహన తెలియదు. సమ్ వీళ్ళైతే ఉన్నారు. ఉన్నోళ్ళల్లో వీళ్ళకి సంబంధించి చూసుకుంటే కనుక వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి వరదలకు రాకముందే చేద్దామని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్న నేపథ్యంలో వీళ్ళు ముందస్తు బెయిల్ కోసం అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు ఒక ఇరవై రోజులు ముప్పై రోజుల తర్వాత మళ్ళీ ఈ కేసు నింటామని చెప్పేసి చెప్పి వాయిదా వేస్తే మొన్న కేసు రిజల్ట్ ఇచ్చిందనమాట, జడ్జిమెంట్ ఇచ్చినారు. ఏం జడ్జిమెంట్ ఇచ్చినారు? జడ్జిమెంట్ రిపోర్ట్ ఏంటంటే ఎవరైతే ఈ తప్పు చేసినారో వీళ్ళని మేము ప్రొటెక్ట్ చేయలేం, వీళ్ళకి మేము ముందస్తు బెయిల్ ఇవ్వలేం అని చెప్పేసి చెప్పారు. కాబట్టి దానిలో భాగంగా అరెస్టులు జరగడం జరిగింది. సో ఇలాంటి టైంలో కొంతమంది పరారైనట్టు, కొంతమంది దాక్కున్నట్టు, లేళ్ల అప్పిరెడ్డి అని, వాళ్ళని వీళ్ళని, వైసీపీ ఎమ్మెల్సీలని, ఎమ్మెల్యేలని చాలామంది అయితే ఉన్నారు. ఇంకొక సింపుల్గా మీకు ఇంకా ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే దేవినేని అవినాష్ అనే వ్యక్తి ఇతర దేశాల కోసం అని చెప్పేసి ఇతర దేశాలు వెళ్ళాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో అతనికి లుకౌట్ నోటీసులు ఇచ్చి నీ మీద ఇలాంటి కేసులు ఉన్నాయి అని చెప్పేసి ఆయన ఆపినటువంటి పరిస్థితి. ఇది ఇప్పటి నుంచి కాదండి, అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల నుంచి వాళ్ళ వేట మొదలు పెట్టడం అయితే జరిగిందనమాట. అందుకే జోగి రమేష్, జోగి రమేష్ కొడుకు, అదేవిధంగా ఈ ఎవరైతే ఈరోజు నందిగం సురేష్ ఉన్నాడో వీళ్ళందరినీ కూడా.
ఇంకా ఆ రోజు టీడీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి సీఎంను బూతులు తిట్టారు. ఆగ్రహంతో వైసీపీ కార్యకర్తలు ధర్నాకు వెళ్లారని మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అన్నారు. టీడీపీ కార్యాలయంలో దాడి కేసులో అరెస్ట్ అయినటువంటి జైల్లో ఉన్నటువంటి నందిగాం సురేష్ని జైలుకి వెళ్లి పరామర్శించారు. అనంతరం జైలు బయట jagan jagan మీడియాతో మాట్లాడారు. అక్రమ కేసులతో ఒక దళిత నేతను, దళిత నేత ఏంటి, టీవీ సిక్స్టీ నైన్ ఛానల్లో కూర్చొని ఆయన మాట్లాడిన మాటలేంటి, బొలిశెట్టి సత్య గారిని ఏ విధంగా మాట్లాడినాడు, కొడితే గుండెలు బగులుతీ కొడక అన్నాడండి ఆయన. నందిగాం సురేష్ గారు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానరాకి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి నేపథ్యాలు ఉన్నాయి ఆయనకి. ఈరోజు jagan ఆయన అంటే దళితుడు అంట, మరి దళిత కార్డు అప్పుడు కూడా వాడాల్సింది కదా, గుండెల మీద అంతా కొడక అన్నప్పుడు. jagan జైలుకి వెళ్ళి పరామర్శించారు. అనంతరం జైలు బయట jagan మీడియాతో మాట్లాడారు. అక్రమ కేసులతో ఒక దళిత, చూడండి కార్డుని ఎలా వాడుతున్నాడు చూడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక దళిత, ఒక అతను తప్పు చేశాడు, దళిత సామాజిక వర్గం తప్పు చేయలేదండి. దళిత సామాజిక వర్గం ఎందుకు తప్పు చేసిద్ది? దళిత సామాజిక వర్గాన్ని ఎందుకు అనాలి? అతను దళితుల్లో పుట్టుండొచ్చు, తప్పు అతను చేస్తే దళిత సామాజిక వర్గాన్ని ఎందుకంటారు? దళిత నేతగా ఎందుకు చెప్తారు? అతను ఒక ఒక పార్టీ లీడర్ అని చెప్పుకోండి, వైసీపీ పార్టీ లీడర్ అని చెప్పుకోండి, అంతే తప్ప దళితులు ఎందుకు తప్పు చేసినట్టు, లేకపోతే దళితులంతా కూడా వైసీపీతో అంటగలుగుతారు, ఎందుకు అంటగలుగుతారు? అన్ని పార్టీల్లో ఉంటారు. తర్వాత మండిపడ్డారు. నాలుగేళ్ల కిందట ఆ కేసును తెరపైకి తీసుకొచ్చారు. సిట్టింగ్ సీఎంను టీడీపీ నేత దారుణంగా బోస్ డీకే అని దూషించారు. సీఎంగా నన్ను దూషించిన బాబులా కక్ష సాధింపుకు దిగ కక్ష సాధింపు దిగలేదా? బాబులాగా కక్ష సాధింపు దిగలేదా? ఇదే పట్టాభిని తోట్లల్లూరు పోలీస్ స్టేషన్లో కొడితే కొడితే ఆయన తర్వాత చెప్పుకున్నాడు కదా, ఎవరైతే అతన్ని ట్రీట్ చేశారో గెలిచిన తర్వాత ఆ ట్రీట్ చేసినటువంటి పోలీస్ అధికారి ఇంటికి వెళ్ళి ఫ్లవర్ బొకేను శాలువాని తీసుకెళ్ళి నీకు స్పెషల్గా సత్కరించాలి బాబు అని చెప్పేసి ఇంటికి వచ్చి చెప్పినటువంటి పరిస్థితి. పట్టాభిని ఊరు మొత్తం, రోడ్లు మొత్తం, చివరాఖరికి పట్టాభి ఇంటి మీదకి వెళ్ళి దాడులు చేసినటువంటి వీడియోలు కూడా సోషల్ మీడియాలో ఉంటాయి. ఒకసారి వైసీపీ పార్టీ, టీడీపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి పట్టాభి గారిని ఎన్ని రకాలుగా హింసించారో చూసుకోండి, వీడియోలు అంటే చూసుకోండి. తర్వాత ys jagan గుర్తు చేశారు, chandrababu నాయుడు పాలన గాలికి వదిలేశాడు. ఎక్కడ గాలికి వదిలేసిండు? ఆవాజాన్ని కష్టపడుతూ ఉంటే తుఫాను వస్తుందని ముందే అలర్ట్ వచ్చింది, ఇతర రాష్ట్రాల నుంచి వరద వస్తుందని తెలుసు, ఆ రోజే సమీక్ష చేసి ఉంటే, అధికారులను అప్రమత్తం చేసి ఉంటే చర్యలు తీసుకునే అవకాశం ఉండేదని jagan అన్నారు. chandrababu బోట్ల రాజకీయం చేస్తున్నాడు, బోటు ఓనర్ ఉషాద్రి టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించారు. లాజిక్ గుర్తుపెట్టుకోండి, chandrababu బోట్ల రాజకీయం చేస్తున్నాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నారు కదా, బోటు ఓనర్ ఉషాద్రి టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించారని చెప్పేసి చెప్తున్నాడు కదా. chandrababu లోకేష్లతో దిగిన ఫోటోలు ఉన్నాయి. రామ్మోహన్ చిన్నాలు ఎవరు? బోట్లన్నీ టీడీపీ నేతలకు చెందినవే. వాస్తవాలు వక్రీకరించి రాజకీయం చేస్తున్నారని jagan ప్రభుత్వం తీరుపై మండిప jagan ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, ఇదే జైల్లో మీరు ఉంటారు, రెడ్ బుక్ మీకే సొంతంగా సొంతం అని అనుకోవద్దంటూ టీడీపీ నేతలకు jagan హెచ్చరించారు. ఒక్కసారి ఆ బోట్ల రంగులు చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చివరాఖరికి ఏది ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ దగ్గర నుంచి మొదలు పెడితే, పాస్బుక్లు వీటి దగ్గర నుంచి మొదలు పెడితే, స్కూళ్ళ మీద, కాలేజీల మీద, ఇన్స్టిట్యూట్ల మీద, యూనివర్సిటీల మీద, గోడల మీద, పాంప్లెట్ల మీద, ఒకటి కాదు కదా, అన్నిటి మీద బులుగు తెలుపు పచ్చ రంగులు వేసేసుకున్నారు కదా. ఈరోజు బోట్లు రంగులు ఏ ఉన్నాయి అసలుకి? వీళ్ళందరికీ కూడా ఎక్కడ తేడా కొట్టిందంటే బోట్ల రంగుల దగ్గరే. ఆ బోట్ల రంగులే పసుపో ఎరుపో నలుపో ఇంకేదన్నా ఉంటే కనుక ఎవడు పట్టించుకునేవాడు కాదు. అవి బులుగు తెలుపు పచ్చ ఉన్నాయి. బులుగు తెలుపు పచ్చ రంగులతో వేసినటువంటి బోట్లే ఈ గుద్దుకున్నటువంటి బోట్లు. ఇక్కడ కదా అసలు కాన్స్పిరసీ స్టార్ట్ అయింది. ఒకవేళ వాళ్ళు chandrababu నాయుడు సానుభూతి పరులు అయితే, chandrababu నాయుడు అనుస అను అనుసరించే వాళ్ళు అయితే ఎందుకు ఆ రంగులు వేసుకుంటారు? పసుపు పచ్చ రంగు వేసుకోవాలి కదా, లేదంటే టీడీపీ పార్టీ బొమ్మలు పెట్టుకోవాలి కదా, లేదంటే chandrababu నాయుడు ఫోటోలు అతికించుకోవాలి కదా. కానీ ఏం చేయలేదు కదా. బులుగు తెలుపు పచ్చ రంగులు ఎందుకు వేసినారు? దేనికోసం వేసినారు? ఏ రాజకీయ ఎజెండా ఉంది? దేనికోసం వేసారని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. కేవలం ఏదో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడానికి తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు కవర్ చేసుకోవడానికి తప్ప మాట్లాడడానికి అయితే ఏమీ కనిపించినటువంటి పరిస్థితి. సో ప్రభుత్వం ఎల్లకాలం ఉండదని చెప్పేసి ఇదే జైల్లో మీరు ఉంటారు. ఆ జైల్లో పెట్టడం కారణంగానే కదా ఈరోజు సిచ్యువేషన్ ఇది వచ్చింది. రెడ్ బుక్ మీకే సొంతం అనుకోవద్దు. అవును, రెడ్ బుక్ మీరే సొంతం అనుకోవద్దని చెప్తున్నారు కదా. అసలు ఈ రెడ్ బుక్ కాన్సెప్ట్ స్టార్ట్ అవడానికి కారణమే వైసీపీ ప్రభుత్వం. అప్పుడు వరకు లేనటువంటిది అసలుకి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినారని చెప్పేసి ఆ రంగనాయకం గారిని అరెస్ట్ చేసినారంట. అదేవిధంగా మాస్క్ అడిగినాడని చెప్పేసి ఒక దళిత డాక్టర్ని పిచ్చోని చేసి అతి కిరాతకంగా నడు రోడ్డు మీద పడుకోబెట్టి ఆటోలో తీసుకుపోయినారు. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని జరిగినాయి. ఇక పెద్ద కూరపాడు వరద ప్రాంతాల్లో పర్యటించడానికి మాజీ ఎమ్మెల్యే శంకర్రావు వెళ్తుంటే దాడి చేశారు. సామిరెడ్డిని పరామర్శించడానికి వెళ్తున్నాను, సామిరెడ్డిపై దాడి చేసి చనిపోయాడని తెలుసుకుని వెళ్లారు. chandrababu చేసిన మోసం తెలుసుకుని ప్రజలు బయటకు వస్తున్నారు. సూపర్ సిక్స్ ఏమైంది? jagan ఉండి ఉంటే ఈ కార్యక్రమాలు అమలయ్యేవి. రైతులకు బీమా సౌకర్యం లేదు, ఈ క్రాఫ్ లేదు. chandrababu పాల పాలనలో హాస్టల్స్లో విద్యార్థులు తినలేక హాస్టల్స్లో చేరుతున్నారని jagan ఆవేదన వ్యక్తం చేశారు. వాలంటరీ వ్యవస్థ కుప్పకూలిపోయింది. ఇదేనండి యాడికి పోయిన ఈ పథకాలు, పంచాయతీలు. సో ఎలా ఉంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్టు, అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ మూడు వేలు చేస్తా అన్నాడు. రెండు వేల దగ్గర నుంచి ఒక సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుకుంటూ వెళ్ళినాడు. అదేవిధంగా నాకు ఇంకా గుర్తు, బీటెక్ చదివేటటువంటి పిల్లలకి కావచ్చు, లేదంటే డిప్లొమా చదివేటటువంటి పిల్లలకి ఈయన వచ్చినటువంటి ఫస్ట్ ఇయర్ ఏదైతే ఉందో ఫస్ట్ ఇయర్ది డబ్బులు పడలేదు ఎవరికి కూడా. ఇలాంటి చాలా అయినాయండి. అమ్మఒడి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి వేస్తాడు, అది ఎందుకో తెలియదు. అదే విద్యా దీవెన అని చెప్పేసి తల్లి అకౌంట్కి వేస్తాడు, అది ఎందుకో తెలియదు. చాలా చేసినాడు, అంత బూమరాంగు వరస అంత నాశనం అయిపోయినా సరే, ఇంత ఎదురు తిరిగి మరీ పదకొండు కూర్చోబెట్టినా సరే ఇంకా పథకాలు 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 పథకాలు. నాకు తెలుసండి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు గైడెన్స్ ఇస్తున్నారు నాకు తెలియదు, కానీ వాళ్ళు కనుక దొరికితే వాళ్ళ కాళ్ళకి దండం పెట్టవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు పడే అవసరం లేదు, ఆయనకి సలహాలు ఇచ్చేటటువంటి వ్యక్తులు పడేసేస్తారు.
చెప్తున్నా కదా, ఒక సింపతి కావాలన్నా ఒక నాలుగు మంచి పనులు చేయండి. విజయవాడలో అంత ఇబ్బంది వచ్చింది, దాన్ని యూటిలైజ్ చేసుకొని ఒక వంద కోట్లు ఖర్చు పెట్టి నేను నేను అధికారంలో ఉంటే ఇలా చేసి ఉండేవాడిని, నా అధికారం లేకపోయినా ఈరోజు నేను ఇలా చేసి చూపించానని చెప్పేసి నిరూపించుకోండి. ఎవడు కాదన్నాడు? అదేమంటే విజయవాడలో వెళ్ళి chandrababu నాయుడు అడగండి, ఏం పని చేసినాడు అడగండి, ఏం చెప్ చెప్తారు. మీరు ఏ ఏ ప్రా ఏ ఎక్కడికి వెళ్ళినా అడగండి. ఎవరు నిన్న మనసాక్షి ఛానల్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఏది విజయవాడ నుంచే వచ్చింది. ఎందుకంటే నాకు ఆ స్లాంగ్ తెలుసు, ఆ వ్యవహారం తెలుసు, విజయవాడ వాళ్ళు ఎలా ఉంటారో కూడా నాకు తెలుసు పూర్తిగా, ఎందుకంటే అది విజయవాడ కాబట్టి. అయితే ఏంటంటే ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత నిన్న వాళ్ళు ఏదో డిబేట్ పెట్టుకున్న నేపథ్యంలో ఒక వ్యక్తి వాళ్ళకి ఫోన్ చేసినాడు అనమాట. వాళ్ళకి ఫోన్ చేసి chandrababu నాయుడు అసలు ఏం చేయలేదు, మొత్తం వరస్ట్ చెత్త డూమ్ డామ్ డుష్ అంటాడు అనుకున్నారు అనుకున్నారు. కానీ తిప్పి కొడితే ఆయన ఏం చెప్పినాడు, ఇది ఏం పద్ధతి అండి, ఇలాంటి టైంలో రాజకీయాలు మాట్లాడడం ఎంతవరకు కరెక్టు, వీలైనంత వరకు చేయాల్సినంత వరకు వాళ్ళు చేశారండి, అదండి ఇదండి అని క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. నిజం చెప్పాలంటే ఎంత చేసినారంటేనండి, ఫ్లడ్ వచ్చినటువంటి ప్రాంతాన్ని పక్కన పెడితే మిగిలిన సరౌండింగ్ చుట్టుపక్కల ప్రాంతాలు, విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ ఫ్లడ్ వచ్చినటువంటి ఏరియాలో ఉన్నటువంటి జనాన్ని ఆదుకోవడానికి ముందుకు వచ్చిందండి. మరి మిగిలిన ప్రాంతాలకి ఇలా నాకైతే తెలియదు కానీ గుంటూరులోనో లేకపోతే గోదావరి జిల్లాలోనో మీరు ఎక్కడ జరిగితే వస్తారో లేదో నాకైతే తెలియదు కానీ ఒక్క పక్క విజయవాడ ఒక ఒక ప్రాంతం మొత్తం మునిగి మునిగితే మిగిలిన ప్రాంతాల వాళ్ళంతా వచ్చి ఫుడ్ అని చెప్పేసి వస్తువులు అని చెప్పేసి చివరాఖరికి ఈ రోజున చెప్పినా కదా గ్యాస్ స్టవ్ రిపేర్ చేయడానికి కూడా ఫ్రీగా సర్వీస్ ఇస్తున్నారండి విజయవాడలో. అలాంటి సిచ్యువేషన్ ఈ రోజున ఉంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద కోడిగుడ్డి మీద ఏకలు పీకుతూ ఉంటే చెప్తున్నా కదా, ఇదే విధంగా ఆయన ముందుకు పోతే వచ్చే పదేళ్ళు కాదు ఇరవై ఏళ్ళు గెలవడం కూడా కష్టమే. సో తప్పనిసరిగా ఆలోచనలో మార్పు రావాలా, వ్యవహార శైలి మార్పు రావాలా. అదేంది ఏ కాగితాలు పట్టుకుని వచ్చినారనమాట. దీ ఈరోజు స్పీచ్ ప్రిపరేషన్ ఏముంటుందో నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు అంకెలతో ఏమైనా చెప్పాలా, లేకపోతే జనాన్ని ఉద్దేశించి ఏదన్నా క్లియర్గా ఏమన్నా వాళ్ళ పథకాలకు సంబంధించి ఇన్ని ఇన్ని ఇస్తున్నాం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామని చెప్పాలా? నార్మల్ ఆఫీస్ స్పీచే కదా ఉండేది, దానికి కూడా పేపర్లు తీసుకొచ్చి ఈ పేపర్లు మీకు ఇస్తా చదువుకోండి, మీరు ఇస్తా చదువుకోండి, మీకు ఇస్తా చదువుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని మేము రెండు వేల పంతొమ్మిదికి ముందు చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వేరు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, ఆ జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారంటే మీ వీడియోల్ని ట్రోల్ చేసుకుంటున్నారు. నేను చెప్తానండి, సరైన ప్రతిపక్షం కూడా ఉండాలి, లేకపోతే అధికార పక్షాన్ని ప్రశ్నించడానికి సరైన ప్రతిపక్షం ఉండాలి, అప్పుడే బ్యాలెన్సింగ్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు దాన్నే మీ మిస్యూజ్ మిస్యూజ్ చేసినాడు. సరైన ప్రతిపక్షం ఉండకూడదు, వాళ్ళు ఉండకూడదు, వీళ్ళు ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళని బలహీనపరచాలని చూసినాడు, చివరికి బలహీనపడిపోయినాడు. అల్టిమేట్గా చెప్పేది ఒకటే, జగన్మోహన్ రెడ్డి తను తీసుకున్నటువంటి గొయ్యిలో తనే పడి ఈరోజు తనంతట తానే తన పార్టీని పూడ్చుకుంటున్నటువంటి పరిస్థితి. అది అది కాకూడదంటే తన మార్పు రావాలి, తన రాజకీయ స్ట్రాటజీలు మారాలా. అవు బయట నుండి చూస్తున్నటువంటి వ్యక్తులకు అర్థమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి తీరేంటనేది. మరి ఆయన్ని ఆయన మార్చుకోవడానికి మరి ఏ వ్యక్తులు వచ్చి మారుస్తారో నాకైతే అర్థం కావట్లేదు.